నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
వ్యవసాయ రంగంలో సంస్కరణలు తీసుకువచ్చిన భారత రైతు బాంధవుడు చౌదరి చరణ్‌సింగ్ గారిని ఆయన పుట్టినరోజు డిసెంబర్ ఇరవై మూడుని జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు.
చరణ్‌సింగ్ గారి పుట్టినరోజుని కేంద్ర ప్రభుత్వం రైతు దినోత్సవంగా, జాతీయ రైతు దినోత్సవంగా దేశవ్యాప్తంగా సెమినార్లు కావచ్చు, చర్చలు కావచ్చు, వ్యవసాయానికి సంబంధించి రైతాంగాన్ని చైతన్యపరచడానికి ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. మరి చరణ్‌సింగ్ గారు స్వతంత్రం ముందే స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని క్విట్ ఇండియా కావచ్చు, ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, ఎన్నో పోరాటాల్లో పాల్గొని ఆయన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు ఇవాళ దేశంలో రైతాంగానికి ఎంతో ఉపయోగపడ్డాయి. జమీందారీ విధానంలో ఏదైతే ఉన్న లక్షలాది ఎకరాలు ఆ భూములు చేసే రైతులకు దక్కాలని ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్ల దేశవ్యాప్తంగా కూడా రైతాంగానికి ఉపయోగపడ్డాయి. భూ సంస్కరణలు ఆయన తీసుకొచ్చిన చట్టాలు, ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆనాడు యూపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాల వల్ల దేశంలో ఉన్న రైతాంగానికంతా కూడా రైతు బాంధవుడిగా చరణ్‌సింగ్ గారిని ఈరోజు కూడా రైతులు గొప్పగా చెప్పుకుంటారు. ఎన్టీ రామారావు గారు, దేవిలాల్ గారు, చౌదరి చరణ్‌సింగ్ గారు, అట్లాగే ఎంతోమంది నాయకులు రైతాంగం కోసం ఆ రోజు నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఎన్టీ రామారావు గారు రైతు రుణమాఫీ అనేది ఆనాడు కష్టాల్లో ఉన్న రైతాంగానికి ఎంతో పెద్ద ఎత్తున ఉపయోగపడింది. అట్లాగే ఈ భూ సంస్కరణలు కావచ్చు, చట్టాలు కావచ్చు, చరణ్‌సింగ్ గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ఎన్నో మంచి కార్యక్రమాలు జరిగాయి. భూ సంస్కరణలు, జమీందారీ వ్యవస్థ రద్దు, రైతులకి భూముల మీద హక్కులు, ఇట్లా ఈయన తీసుకున్న నిర్ణయాలు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకి ఉపయోగపడ్డాయి. ఆ రోజు ప్రధానమంత్రి తీసుకున్న ఆర్థిక విధానాలకి వ్యతిరేకంగా పారిశ్రామిక ప్రాధాన్యం ఇస్తూ ఉన్నారు. ఇది వ్యవసాయ ఆధారిత రాష్ట్రాలు, దేశం కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉంది, పేదరికం ఉంది, రైతు కూలీలు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు అనే దృష్టిలో ఆయన చేసిన పోరాటాలు కానీ, ఆయన రైతు రైతాంగానికి దగ్గరగా రైతు మనసు మనసు తెలిసిన నాయకుడిగా చరణ్ సింగ్ గారు తీసుకున్న నిర్ణయాలు చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడ్డాయి. గ్రామీణ రంగంలో వ్యవసాయ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడ్డాయి. అట్లాగే ఆయన ఎమర్జెన్సీ వ్యతిరేకంగా కూడా ఆయన పోరాటం చేశారు. మరి రైతాంగానికి పెద్ద ఎత్తున అందుబాటులో రావడానికి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రైతాంగాన్ని చైతన్యపరచడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తున్నారు. అట్లాగే వికసిత భారత్ ఇరవై నలభై ఏడు కావచ్చు, భారత వ్యవసాయాన్ని ప్రపంచీకరణ చేయటంలో ఈ ఈ farmers globalization of Indian agriculture కింద ఎఫ్పిఓస్ని పాత్ర కూడా పెంచే కార్యక్రమాలు కూడా దీంట్లో ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. చిన్న రైతుల్ని సామూహిక శక్తిగా మార్చి మార్కెట్ అవకాశాలు, టెక్నాలజీ, ఎగుమతులు పెంచడానికి కూడా దీన్ని పెద్ద ఎత్తున తీసుకుంటున్నారు. ఇప్పుడు కరువు వచ్చిన ప్రాంతంలో ఆ రోజు చరణ్ సింగ్ గారు ఏదైతే రైతుల దగ్గర పంటలను కొని అది ప్రభుత్వాల ద్వారా కరువులో ఉన్న ప్రాంతాల్లో రైతాంగానికి ఇవ్వటం వల్ల ఈ ఎంఎస్పి అనేది మినిమం సపోర్టింగ్ ప్రైస్ అని అది రైతులకు అందుబాటులోకి వచ్చింది. అది ఉండబట్టే ఇవాళ కనీస మద్దతు ధర అనేది వాళ్ళ రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమలు చేస్తూ ఉంది. ఈ కనీస మద్దతు ధర అనేది ఆ రోజు కేంద్రంలో ఈ భూ సంస్కరణలు కావచ్చు, రైతుల హక్కులు కావచ్చు, ఎన్జి రంగా గారు మన రాష్ట్రం నుంచి మనం మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న రంగా గారి కార్యక్రమంలో ఎన్జి రంగా గారి బర్త్డే కావచ్చు, ఆయన ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరి ఆ రోజు ఎన్నో కార్యక్రమాలని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే అటు ఎన్జి రంగా గారు కావచ్చు, చరణ్ సింగ్ గారు కావచ్చు, వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు మరి ఎన్టీ రామారావు గారు, దేవిలాల్ గారు, ఎంతోమంది మహానుభావులు వీళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఇవాళ రైతాంగం ఇవాళ ఈ వ్యాపార శక్తులకు తట్టుకొని, ఈ మార్కెట్ ఫోర్సెస్కి తట్టుకొని నిలబడ్డారంటే వీళ్ళందరి త్యాగాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు జాతీయ వ్యవసాయ దినోత్సవం సందర్భంగా వర్క్షాప్లు, చర్చలు, పోటీలు, ఎగ్జిబిషన్లు, సుస్థిర వ్యవసాయం, వాతావరణ అనుకూలత, ధరల టెక్నాలజీ వీటన్నిటి మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. వ్యవసాయ విశ్వవిద్యాలయాలని శాస్త్రవేత్తలు కూడా విత్తనాలు తయారు చేయడంలో కానీ, అయితే ప్రభుత్వ సంస్థలు పోటీ పడే విధంగా కొనుగోలు చేయడంలో కానీ ఇవన్నీ కూడా మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. కాబట్టి భారతరత్న చరణ్ సింగ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున రైతుల సంక్షేమం కోసం ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి పెద్ద ఎత్తున రైతాంగం మరి క్షేమంగా ఉంటేనే దేశం ముందుకెళ్తుంది. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతాంగం తరఫున ఏదైతే అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందో, నిలబడాల్సిన అవసరం ఉంది. మరి చరణ్ సింగ్ గారికి జోహార్లు తెలియజేస్తూ జై జవాన్ జై కిసాన్. మరి క్యాబినెట్లో ఆ రోజు భారత ఉప ప్రధానిగా, హోంమంత్రిగా పనిచేశారు. తర్వాత జనతా ప్రభుత్వం ఇదైన తర్వాత ఆయన దేశానికి ప్రధానమంత్రిగా కూడా పనిచేశారు. ముఖ్యంగా ఆయన రైతుల హక్కుల కోసం, గ్రామీణ అభివృద్ధి కోసం జీవితాంతం మరి కృషి చేశారు. అట్లాగే ఆయన వ్యవసాయ ఆర్థిక శాస్త్రం మీద కూడా పుస్తకాలు రాయడం కానీ, ఆయన సరళ జీవనం, ఖాదీ ధరించటం, నీతి నిజాయితీలకి మరి ఆయన ప్రతీకగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఆయన కుమారుడు అజిత్ సింగ్ గారు కూడా కేంద్రంలో మంత్రిగా మంత్రిగా పనిచేశారు. అట్లాగే మనవడు జయంత్ చౌదరి కూడా రాజకీయాల్లో ఉన్నారు. రైతు సంక్షేమానికి ఆయన చేసిన సేవలకి భారత ప్రభుత్వం ఆయనకి భారతరత్న మరి ఇవ్వటం జరిగింది. అటువంటి మహానుభావుడు మరి చౌదరి చరణ్ సింగ్ గారు. అట్లాగే ఈ జాతీయ వ్యవసాయ దినోత్సవం కిసాన్ దినస్ ఏదైతే ఉందో, ఈ భారతదేశంలో రైతుల కష్టాన్ని, త్యాగాల్ని గౌరవించడానికి, వ్యవసాయ రంగ అభివృద్ధికి దోహదపడే విధంగా చేయటానికి ఈరోజు చరణ్ సింగ్ గారి పుట్టినరోజుని ఈ జాతీయ వ్యవసాయ దినోత్సవంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా దీన్ని ఈ పుట్టినరోజు ఆయన చేసిన కృషి గుర్తించడమే కాకుండా రైతుల హక్కుల కోసం జీవితాంతం ఆయన పోరాటం చేసిన వ్యక్తి. అట్లాగే భారతదేశం పేదరికం, దానికి పరిష్కారంగా కూడా మరి ఎన్నో పుస్తకాలు, వ్యవసాయ నిర్లక్ష్యమే గ్రామీణ పేదరికానికి మరి మూలమని కూడా ఆయన వాదనలు వినిపించారు. ఇట్లా ఎన్నో జమీందారీ వ్యవస్థ రద్దు చేయటం కానీ, చట్టాలను అమలు చేయటంలో కానీ, కౌలు రైతులకి హక్కులు కల్పించడంలో కానీ, మరి యాజమాన్య హక్కులు కల్పించడంలో కానీ ఎన్నో కార్యక్రమాలు మరి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, మరి చరణ్ సింగ్ గారు అవన్నీ చేశారు. అట్లాగే ముఖ్యంగా ఇవాళ జాతీయ రైతు దినోత్సవ సందర్భంగా రైతులు ఆర్థిక అభివృద్ధికి మూల స్తంభాలు కాబట్టి యాభై మరి అరవై పర్సెంట్ పైగా మన రాష్ట్రంలో కూడా అరవై నుంచి అరవై ఐదు పర్సెంట్ పైగా రైతాంగం మీద ఆధారపడ్డ వ్యవసాయ ఆధారిత రాష్ట్రం ఉంది. కాబట్టి ఈ వాతావరణ మార్పులు కావచ్చు, మార్కెట్ అస్థిరతలు కావచ్చు, మరి రుణాలు అందించడంలో కావచ్చు, ఇవన్నీ కూడా సుస్థిర వ్యవసాయం టెక్నాలజీ కావచ్చు, ఉపయోగం కావచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్న టెక్నాలజీ వినియోగం, డ్రోన్ వినియోగం, డ్వాక్రా సంఘాలకి డ్రోన్లు ఇచ్చే కార్యక్రమాలు, ఇట్లా మార్కెట్ యార్డుల్లో డ్రోన్స్ అందుబాటులో తీసుకురావడం కావచ్చు, వ్యవసాయ యాంత్రీకరణ కావచ్చు, గత ఐదేళ్ళు జగన్ ప్రభుత్వంలో పూర్తిగా వ్యవసాయ యాంత్రీకరణ కావచ్చు, ఇవన్నీ కూడా పక్కన పడేశారు. ఇవాళ పూర్తిగా మరి ఏదైతే ఈ ఈ యాంత్రీకరణ కావచ్చు, డ్రోన్లు కావచ్చు, ఇవాళ ఆధునిక.